సంగారెడ్డిలో బంజారా న్యాయవాదుల ఆధ్వర్యంలో సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సంగారెడ్డి జిల్లా కేంద్రంలోని జూబ్లీ క్లబ్లో దేవిదాస్ రాథోడ్ ఆధ్వర్యంలో బంజారా న్యాయవాదులతో కలిసి శ్రీ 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 సంత్ సేవాలాల్ మహారాజ్ రెండు వందల ఎనభై ఆరో జయంతి పురస్కరించుకొని సేవాలాల్ మహారాజ్ చిత్రపటానికి పూలమాలలు వేసి భోగ్ బండర్ కార్యక్రమం నిర్వహించారు. ముఖ్య అతిథిగా బార్ అసోసియేషన్ అధ్యక్షులు విష్ణువర్ధన్ రెడ్డి, ఏఎంసీ చైర్మన్ రామచంద్ర నాయక్ పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బంజారా న్యాయవాదులు మరియు బార్ అసోసియేషన్ సభ్యులు, గిరిజనులు పాల్గొన్నారు.
జై సేవాలాల్, జై భవానీ, జై భవానీ, సేవాలాల్ మహారాజ్ की జై భవానీ.
ఆలోచన చేయాలి. మందికి చెప్పొద్దు. ఎవరికి రోజు చేస్తారు అప్పుడు నువ్వు ఆన్ చేయనుండి మళ్ళీ ఖాళీ పని ఏ పని చేయవా పని చేయ.
माता अयोगन टाळ कर खेतवाड सहे जिनगानी साहेब सरकते बरकत करे एक दाणा से दाणा करे बड़ी बाटी खड़ी करे ये यावत भारतेर गोर बंजारा वर्तर पंजा आशीर्वाद कर मारी माता। ये तार भाव भक्त आज सेवालाल महाराज जयंती कर रही है एडवोकेट और अपना देवीदास बिहार अध्वर्य मातार भोग भंडार नारियल सादर पूज की देसु उंदुन माता माता पितार बाल बच्चा बुद्धि दा भक्ति दा आनंदन दलवत मारी माता माता पिता दगदा हजार कोर दूर कर बाल बच्चा लगनी जय जयकार कर चित्ती बाते पत्ते कर मारी माता। ये तारा अंचन जनंद दंचन धंधा वान वान तो लाखों कड़ा हमने एक तो एक कड़े भूल चूक माफ करने विनती शक्कर शिंडी भोग भंडारी तार पौरगड़े पूछ सहाय करे मारी माता। जय जय सद्गुरु सेवालाल मोतीवाळा तोडावाळा सोनेरी गादीवाळा चारी मलके फेरी घालो या प्रभु सेवालाल नरेरी नारी बनायो सुरक भोग भांडा नारे सादर कुसादर किदे जो उंदुन उंदुर सुतेरे सपने बेटे हरदेन सोटा लेने सोबत रहो या प्रभु सेवालाल। माता पिता बाल बच्चा तोटी नंगर पेड़ा साहिवेश ज्ञान दा शक्ति दा बुद्धि दा भक्ति दा आनंद दलवत सेवालाल महाराज।
ముఖ్యంగా సేవాలాల్ మహారాజ్ అనే వ్యక్తి ఒక వ్యక్తి కాదు, ఈ బంజారా కోర్ ఒక శక్తి. ఎందుకంటే మేము వారి దాదాపు రెండు వందల ఎనభై ఆరు జయంతి పురస్కరించుకొని ఆ రోజు నుంచి నేటి వరకు వారు చెప్పిన మార్గాల్లో ఈ బంజారా సోదరులందరూ నడవడిక జరుగుతూ ఉంది. ఎందుకంటే ఈరోజు వారు సంచార జాతి, ఆవులు కానీ గోదలు కానీ చేసే వృత్తి. అదేవిధంగా బంజారాలు ఎప్పుడు కూడా ఈ వ్యాపారాలు చేసుకుంటూ ప్రతి ఒక్కరూ ఈ ధర్మాన్ని కాపాడుకుంటూ ఈరోజు ఈ దేశం నలుమూలలో వాళ్ళు తిరగడం జరిగింది. చాలా మహిమలు కూడా వారు చాలా చాలా రోజుల కింద వారి మహిమలు ఎవరైతే చేసినారో అవి మేము గుర్తు స్మరించుకుంటూ వారి అడుగుజాడల్లో నడవాలని, ఎవరైతే వ్యసనాలకు దూరం ఉండాలని వారు ప్రబోధించిన మార్గాల్లో మేము ఈ ఈ సేవాలాల్ జయంతి పురస్కరించుకుని సంగారెడ్డి కోర్టు ఎదురుగా ఈ క్లబ్లో నిర్వహించడం జరుగుతుంది. కనుక ఇప్పుడు ఈ విషయాన్ని పురస్కరించుకొని బార్ బార్ అసోసియేషన్ మిత్రులు జనరల్ సెక్రటరీ అంబరీష్ అన్న మాట్లాడాల్సిన కోరుతా ఉన్నాను.
ఈరోజు వారి యొక్క జన్మదినం పదిహేడు వందల నలభై ఒకటి. ఈరోజు మరి వారి పుణ్య దంపతులకు పుట్టిన ఈ శుభదినం. వారికి పెళ్ళైన తర్వాత పదమూడు సంవత్సరాల పాటు వారి తల్లిదండ్రులకు సంతానం కలగలేదు. ఒకరోజు భవానీ మాత ప్రత్యక్షమై నీకు మేము జన్మించబోతున్నాను, నీకు మంచి సంతానం ఇస్తున్నాను, కానీ పదమూడు సంవత్సరాల తర్వాత నాకు బలి నాకు ఇచ్చేయాలి నీ కొడుకును అని ఆ యొక్క మాట తీసుకొని సంత సేవలాల్ పుడుతూ జన్మనిస్తుంది దేవత భవానీ మాత. మరి పదమూడు సంవత్సరాల తర్వాత కొడుకు ఉండడం తెలుసు వాళ్లకు. అయినప్పటికీ పదమూడు సంవత్సరాల తర్వాత మాతకు ఇవ్వడం కోసం సమాయత్తం జరుగుతుంటే అప్పుడు అప్పుడప్పుడే జ్ఞానం ఉన్న సేవాలాల్ గారు, నేను భవానీ మాత నిర్ణయాన్ని వ్యతిరేకిస్తున్నాను, వెళ్ళను అంటాడు. ఎందుకంటే నేను పుట్టింది నిన్ను సేవ చేయనే కాదు, నీ అంశాలు పుట్టింది నేను బంజారా సేవ జాతి సేవ కోసం పుట్టినా నీకు సేవ ఎట్లా చేస్తా అనమాట. దానికి నీకు కోపపడ్డ ఆమె ఆగ్రహించిన మాత ఆయన దగ్గరున్న పశు సంపద దూరం చేస్తుంది, కష్టాలు తెచ్చి పెడుతుంది. ఆయన ఏదైతే గుర్రం ఉంటుంది ఆయన దగ్గర ఆ గుర్రాన్ని కూడా ఎక్కడో పంపించేస్తుంది, అన్ని రకాల ఇబ్బంది పెడుతుంది మాత ఆయన. అయినా ఆయన తల్లిదండ్రులతో కలిసి ప్రత్యేక పూజ చేయించి ఆ మాతను ఇష్టమైన నైవేద్యం పెట్టి ఆ మాత యొక్క అనుగ్రహం పొంది, నేను వస్తాను కానీ ఫుల్ టైం నీకు ఇయ్యను, నా జాతి కోసం పనిచేస్తా అని చెప్పిన మహనీయుడైన మరి సంత్ సేవాలాల్ కేవలం మాతాభక్తుడే కాదు, నా రోజు సూర్ఖండ్ అనే రాజుతోటి పోరాటం చేసిండు, నిజాం నిరంకుశ పాలన వ్యతిరేకంగా పోరాటం చేసిండు. ఆ రోజు సౌ- సౌలభ్యం కోసం వన్యాన్ని ఖతం చేసి వన్యంలో రైలు మార్గాలు వేస్తున్నాం, రోడ్లు మార్గాలు వేస్తామంటే దాన్ని వ్యతిరేకిస్తూ బ్రిటిష్ వారి పాలనను వ్యతిరేకించిన మహాయోధుడు. దాన్ని కోపగించిన బ్రిటిష్ సామ్రాజ్యం వాదులు ఈ యొక్క ఈ ట్రైబల్ అందరూ కూడా నేరస్తులుగా ఒక యాక్ట్ తీసుకొచ్చి లేని పేరు దొంగతనాలు అన్ని రకాల నేరాలను వారి మీద ఆపాదించిన క్రమంలో ఆయన వారి వ్యతిరేకంగా బంజారా జాతి కోసం పోరాటం చేసిన మహాయోధుడు. మరి అదేవిధంగా దేశభక్తి, ఈరోజు ఒక ఒక గురువు అంటే ఆయన మరణించిన రోజు nineteen eight nineteen nought eight పద్నాలుగు ఏప్రిల్ రోజు మరణించాడు. ఆ రోజు చనిపోతూ చనిపోతూ యేసు యేసుక్రీస్తు అని చెప్తాం మనం ఈరోజు మళ్ళీ తిరిగి వస్తానని చెప్పిండు. కానీ షరత్ ఏంటంటే నేను నా శవాన్ని ఎవరు టచ్ చేయొద్దు, మూడు రోజుల పాటు శవాన్ని ఎవరు టచ్ చేయొద్దు, మళ్ళీ పుడతాను మళ్ళీ వస్తానని చెప్తాడు. కానీ ఎవరు కూడా రెండు రోజుల పాటు ఎవరు టచ్ చేయరు. కానీ తల్లి మరి ఆ శవంపై ఏడ్చి పడి ఏడ్చినప్పుడు ఆయన యొక్క రావాల్సిన ఆ యొక్క మాట మిస్ అయిపోతుంది. ఎందుకంటే తల్లి ఆ యొక్క మూడు రోజుల పాటు శవం అటు ఉంటుంది కాబట్టి ఆమె తట్టుకోలేక ఆ టచ్ చేస్తారు శవాన్ని. టచ్ చేసినప్పుడు ఆ యొక్క ఆ యొక్క ఆ యొక్క ఏదైతే ఆయన రావాల్సిన మళ్ళీ పునర్జన్మ ఉందో అది లేకుండా పోతుంది. ఏదేమైనా ఆయన బతికింది కొన్ని రోజులే, నలభై ఒకటి నుండి ఫైవ్ not six వరకు, ఎయిట్ not six వరకు, కేవలం యాభై యాభై సంవత్సరాలు బతికిండు ఆయన. దాని ఆ చిన్న కాలంలోనే సంత్ సేవాలాల్ అనే వ్యక్తి ఒక మహాశక్తిగా మారి అటు రాజులతో పోరాటం చేసిండు, జాతి కోసం ఎన్నో పోరాటాలు చేసిండు. ఆయన యుద్ధ నైపుణ్యం ఉన్నది ఆయన దగ్గర, మంచి జ్ఞాని. ఎందుకంటే మాతా వ్యక్తితో మాత యొక్క శక్తులతో పుట్టిండు కాబట్టి ఆయన ఈరోజు బంజారా జాతి ఏదైతే మొన్నటి వరకు రామ్లాల్ రాజు కంటే వరకు ముందు ఎంత ఏమాత్రం అంటే ఈ జాతిని ఒక గిరిజనులుగా దోపిడి దొంగలుగా ప్రసిద్ధి చిత్రీకరించిన ఈ యొక్క సమాజం ఈరోజు బంజారాలు లేనిది దేశం లేని విషయం వచ్చింది. ఈరోజు బంజారాలు లేనిది ఈరోజు హిందూ ధర్మంను రక్షించడంలో మొదటి మొదటి ముందున్నది, అగ్రభాగం ఉన్నది బంజారాలు చెప్పవచ్చు. ఏ ఒక్క తాండాకి వెళ్ళినా మాతా మందిరము, పొద్దులే పూజలు పునస్కారాలు, ఎలాంటి అవరోధ.
ఈరోజు రెండు వందల ఎనభై ఆరు జయంతి సేవాలాల్ జయంతిని పురస్కరించుకొని పెద్దలు అసోసియేషన్ ప్రెసిడెంట్ మా గురుగారు, అన్నగారు మరియు జనరల్ సెక్రటరీ అమర్ సింగ్ సార్ గారు మరియు దేవిదాస్ సార్ గారు వారందరూ కూడా చాలా ఆనందమైన విషయం ఏంటంటే ఈరోజు సేవాలాల్ జయంతి అంటే చాలా కొద్ది గొప్ప మా గురువు మా సేవాలాల్ మహారాజ్ యొక్క ఆజ్ఞ, ఆయన ఒక పాదము, ఆయన చూపించినట్టు ఒక దారి. మాకు సేవాలాల్ మహారాజ్ అంటే మేము చూడలేము, కానీ ఏకైక వ్యక్తి రామరావు మహారాజ్ ఒక్కరికే మేము చూసినాము. ఈరోజు మాకు సేవాలాల్ మహారాజ్ మాయందో భవానీమాత మాయందో ఒక సేవాలాల్ మహారాజ్ మమ్మల్ని ప్రతి ఒక్కరిని కూడా జాగృతి చేసి ఈరోజు ఇంత ప్ర ప్రపంచనాన్ని ఈరోజు ఆయన చూపించిన మార్గంలోనే ఈరోజు చేస్తున్నాం. కాబట్టి ఈరోజు దేవిదాస్ సార్ మరి అడ్వకేట్ వాళ్ళ వారి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో ఈరోజు భోగ్ బండార్ కార్యక్రమం చేయడం చాలా ఆనందం అంటే చాలా ఆనందం. సార్ చెప్పినట్టు మేము కూడా అప్పట్లో తెల్ తెలియదు, తెలిసి కాదు, తెలియకనే ఇదంతా. కానీ హిందూయిజం అనేది మా పుట్టుక కాదు, మా నరనరంలో ప్రతి ఒక్క రక్తంలో మా హిందూయిజం ఉంటుంది. ఎందుకంటే ఈరోజు కనిపిస్తుంది, ఈరోజు ఒక ఒక మీడియా ఒక పత్రిక ఉంది కాబట్టి కనిపిస్తుంది అని కనిపించినప్పుడు కూడా మా ముని తాతలు, మా ముని మన్మలు, అదే మా తాతలు ముత్తాతలు కూడా ఆ రోజు అమ్మవారికి ఎప్పటికీ నాకు మరీ బలిదానం ఇవ్వాలంటే అమ్మవారు సేవాలాల్ మహారాజ్ అప్పుడు మా యొక్క గోర్మాటి బీదోళ్ళు వాళ్ళు కష్టం చేసి బతుకుతారు కాబట్టి అమ్మవారు నీకు ప్రతి సంవత్సరం మేము బలిదానం ఇయ్యము, మీ పూజ చేయమని చెప్పి సంవత్సరం తర్వాత సంవత్సరం ఆగి ఇంకో సంవత్సరం రెండు సంవత్సరాల తర్వాత ప్రతి పూజ ఇప్పటి నుంచి కాదు మా తాత ముత్తాతల నుంచి కూడా మేము అమ్మవారి సేవకులము, అమ్మవారి భక్తులం కాబట్టి ఆయన ఒక మార్గంలో ఈరోజు అందరం కూడా నడుస్తున్నాం. భగవంతుడు మాకు మంచి ఆశీస్సులు ఇస్తూ అన్నగారు చెప్పినట్టు ఈరోజు ప్రతి ఆఫీస్లో కానీ ప్రతి డిపార్ట్మెంట్లో కానీ ఒక ఆఫీసర్గా మా కొడుకులు కానీ ఈరోజు మా అందరూ కూడా ఒక ఒక స్థాయికి ఉన్నారంటే రామరావు మహారాజ్ చూపించినటువంటి దారి సేవాలాల్ మహారాజ్ ఒక ఆశీర్వాదం. ఈరోజు ప్రతి గుడి ప్రతి తాండల సేవాలాల్ రామరావు మహారాజ్ ఒక విగ్రహాలు పెట్టుకొని పొద్దున్న లేచి ప్రతి ఒక్కరు మనము చేస్తున్నటువంటి భక్తిని చూస్తూ ప్రతి తాండలో కూడా గుడి ఈరోజు మార్గం అంతా కూడా సేవాలాల్ మహారాజ్. నేను కూడా.